నమస్తే. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా కూడేరు గ్రామంలో రైతు రమేష్ గారి దగ్గర ఉన్నాం. ఈయన వచ్చేసి దాదాపు సంవత్సరం నుంచి అలోవెరా సాగు చేస్తూ తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడులు తీసుకుంటున్నాడు. మరి అలోవెరా సాగు మార్కెటింగ్ గురించి ఆయన మాటలోనే ఉందాం. ముఖ్యంగా ఇక్కడ ఇంకో విషయం ఏమంటే, ఈయన ఈ అలోవెరా సాగు చేస్తున్నాడు కదా, ఎటువంటి పేడ ఎరువులు కానీ కెమికల్ ఫర్టిలైజర్స్ కానీ యూజ్ చేయట్లేదంట. అంటే కొనేవాళ్ళు కూడా మాకు ఇలాగే ఇమ్మని అడిగారు చెప్పారంట. అందువల్ల కనీసం అంటే అతి తక్కువ పెట్టుబడితో ఈయన అలోవెరా సాగు చేస్తూ ఆదాయాన్ని అయితే పొందుతున్నారు. మరి ఆయన మాటల్లోనే ఈ అలోవెరా సాగు గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి రమేష్ గారు.
నమస్కారం.
రమేష్ గారు, మీకు ఎందుకు ఆలోచన వచ్చింది ఫస్ట్ ఈ అలోవెరా సాగు చేయాలని చెప్పేసి? ఎందుకంటే ఏదైనా కొత్త పంటకు వెళ్ళినప్పుడు మార్కెటింగ్ అనేది చాలా ఇబ్బంది అనమాట.
ఇంతకుముందు పెట్టిన ఇంతకుముందు రాజు పదకొండవ సంవత్సరము రాజు కాలనీలో మార్కెట్ ఫ్యాక్టరీ ఉండే సార్.
దీన్ని ఎట్లా మీరు అధిగమించినారు? గట్టి రెండు వేల పదకొండులో
పదకొండులోనే రెండు వేల పదకొండులో మార్కెట్ ఉంటే దాన్ని బట్టి మేము కొంచెము మా నాయన ఎక్కడ చూసినాడు తోట, అరే ఇట్లా పెడదామంటే ఎందుకు లేనైనా మనకి అన్న అన్నాను. మా నాయన లేనైనా పెడదామంటే ఆవిడ పిల్లక కొనుక్కొచ్చి అప్పుడు ఇరవై సార్లు పిలక ఆ టైంలో తీసుకొచ్చి నాటినాము. నాటిన మూడు నెలల కింద ఐదు నాలుగు నెలలకే పదహైదు టన్నులు వచ్చింది ఎకరన్నరకి.
పంట ఎంతకాలం పెట్టినారు?
అప్పుడు మూడు సంవత్సరాలు ఉండే సార్ మా దగ్గర, మూడు సంవత్సరాలు ఉండే.
మూడు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు ఉండి పెట్టుకుని మూడు సంవత్సరాల వరకు వదిలేసినాము.
సో రెండు వేల పదకొండులో సాగు చేసిన అనుభవంతో మళ్ళీ ఈ మధ్యలో స్టార్ట్ చేశారు.
మళ్ళీ ఇప్పుడు అట్టే చేద్దామని పెట్టుకున్నా స్టార్ట్ చేసినాము.
ఇందాక మనము అనుకున్నట్టు కొత్త పంట సాగు చేసే ముందు మార్కెటింగ్ అనేది చాలా ముఖ్యం అన్నమాట.
మార్కెట్ మనం కనుక్కోవాల, మార్కెట్లో ఓకే పెట్టుకో అంటే మనం దాన్ని రైతు ప్రతి రైతుగా పెట్టుకోవచ్చు. మేము తీసుకుపోతాము ఉండొచ్చు అనే ఆలోచన ఉంటే ముందు ప్రతి రైతుగా ముందుకు పోవచ్చు.
మార్కెటింగ్ అయితే మనమే ఎత్తుక్కోవాలి, అంటే కంపెనీలతో కానీ మాట్లాడుకోవడము.
మనం ఎత్తుక్కోవాల మార్కెట్ కంపెనీ వెళ్తా మనం ఎక్కడైనా ఉండి మార్కెట్ ఎత్తుకొని సార్ మీరు పెట్టుకుంటాము అంటే వాళ్ళు ఓకే అని మనం పెట్టుకోవచ్చు.
సో మీరు ఎవరిని అంటే కలిసారు మార్కెటింగ్ కోసం?
దామోదర్ గౌడ్ అని అతను రాజు కాలనీలో ఫ్యాక్టరీ పెట్టినాడు పదకొండు అలోవెరా ఫ్యాక్టరీ.
ఏ ఏది అలోవెరా సంబంధం.
అతను సరేలే మేము కోసకపోతామని ఆ రోజు అతను వచ్చి వచ్చి చూసి వస్తాడు. సరే పట్ట ఇప్పుడు వచ్చిన సైజ్ అని కోసుకొని పోతాడు వచ్చి. అంతవరకు సార్.
మరి ఎకరాకు ఎన్ని మొక్కలు పెట్టడం జరిగింది?
ఎకరా
అసలు ఈ మొక్కలు ఎక్కడి నుంచి తెప్పించడం జరిగింది?
అప్పుడు అక్కడ అతన్ని అక్కడ ఎక్కడో అతను తోటలో ఉండే అతను పెట్టుకోండి, అతని వల్ల మాకు ఇచ్చిండే ఇచ్చి మనకి ఇచ్చినాడు.
అంటే మార్కెటింగ్ చూసిన ఆయనే
అవట్టే మనం సోదరి పెట్టుకుంటున్నాం ఇప్పుడు వరకు.
ఎకరాకు ఎన్ని మొక్కలు అవసరం అవుతాయి?
ఎకరా పది కొండ పది కొండ వేల నుండి పన్నెండు వేల వరకు పడుతుంది. ఎడల్పు వచ్చి రెండున్నర మూడు పెట్టుకోవచ్చు.
అంటే సాలుకి సాలుకి మొక్కకి
సాలుకి సాలుకి ఒక అడుగు ఒక అడుగు మధ్యలో ఎడల్పు వచ్చి మూడు అడుగులు పెట్టుకోవాలి సార్ గ్యాప్.
పెట్టు.
ఆ గ్యాప్ మళ్ళీ అదే ముక్కు మధ్యలో వస్తుంది, అది కవర్ కవర్ అప్ అవుతుంది. మనం మళ్ళీ పిలకలు పిక్కొని పక్కన అమ్ముకోవచ్చు. ఇప్పుడు కావాలంటే కావాలని కూడా అమ్ముకోవచ్చు.
అవును, ఎవరైనా కావాలనుకుంటే ఎట్లా అమ్ముతున్నారు మీరు పిలకలు?
మేము ఇప్పుడైతే రూపాయి అమ్ముందేం సార్. ఇంతకుముందు ఇరవై సార్లు అమ్మినాం పదకొండు.
ఎవర ఎవరైనా తీసుకెళ్తున్నారా
ఇప్పుడు తీసిపోయారు, గుంటూరు సైడ్ తెచ్చిపోయారు సార్. మొన్న ముప్పై వేల పిల్లకి ఎత్తుకుపోయారు ఇక్కడి నుంచి బొలెరోలో వేసుకొని పోయారు వాళ్ళు.
ఇక్కడి నుంచి?
వాళ్ళు ఎక్కడ పోతారో తెలుసు, గుంటూరు అని చెప్తారు. కొన్ని మేము ఎత్తేస్తాం మేము అంతవరకు. యాభై వేల పిల్లకి ఇచ్చేసినాం వాళ్ళకి.
సో మీకు అక్కడే యాభై వేలు వచ్చింది.
అక్కడే వచ్చింది సార్ మాకు.
సాలుకి సాలుకి మూడు అడుగులు, మొక్కకి మొక్కకి ఒక అడుగు లెక్కన మీరు నాటడం అయితే జరిగిందని చెప్పారు. ఇక మనం నాటిన తర్వాత ఎన్ని రోజులకైతే తొలి కోత తీసుకోవచ్చు?
బాగుంటే నాలుగు నెలలు ఐదు నెలలకి ఎకరా పది టన్నులు పదహైదు టన్నులు ఇరవై టన్నులకి మినిమంగా వస్తుంది సార్.
ఫస్ట్ కోతే ఎకరాకి.
ఫస్ట్ కోత వస్తుంది. ఎకరా పది టన్నులు తక్కువ రాదు.
మీరు ఎంత విస్తీర్ణంలో పెట్టారు ఇప్పుడు?
ఇప్పుడు ఎకరన్నరలో ఉంది సార్ మాది, ఉంది పెట్టాం సార్.
ఎకరన్నరలో పెట్టారు. మరి నాటిన తర్వాత మీరు ఇందాక ఫస్ట్ టైం చెప్పారు ఎటువంటి ఎరువులు వేయట్లేదని, కనీసం ప్యాడ్ ఎరువు కూడా వేయలేదని చెప్పారు.
ఎప్పుడు వేసేయలేదు సార్, వేయలేదు సార్. మేము పేడరు కూడా ఏమో
మరి దిగుబడి ఆశించిన మేరకు వస్తుందా?
నీళ్ళు ప్రాబ్లం, నీళ్ళు ఒకటి బాగా ఇడుచుకుంటే సార్, వాటర్ బాగా ఇడుచుకున్నామంటే అదే లేసి వస్తూ ఉంటుంది. మన పిలకలో ఒక చెట్టుకు వచ్చి పది ఇరవై పిలకలు పక్కన ఉంటాయి సార్.
అవునులే, నీళ్ళు ఒక్కటి చాలు.
అవి వదిలేసి పక్క పెట్టుకున్నామంటే ఎవరైనా కావాలని రైతులు వస్తే వాళ్ళకి అమ్మేసుకుంటాము. పిల్లకి వచ్చి రూపాయితో ప్రకారం అమ్మేసుకుంటాం. అంతవరకు పట్ట ఎంత వస్తాయి డబ్బులు, పిలకలకి అదే డబ్బులే వస్తాయి.
అవునులేండి, అంటే మనకి ఇట్లా రెండు విధాల మార్కెటింగ్ ఉంది.
రెండు విధాల మార్కెట్ ఉంటుంది సార్. రైతును పెట్టుకోవాలా రావాలా అంటే వాళ్ళు వస్తారు, ఎక్కడ అమ్ముతాడా ఏం కదా అంటే మీరు ఫ్యాక్టరీ చూసుకొని మీరు పెట్టుకోండి, మాకు సంబంధం లేదని చెప్పేస్తాం ముందే.
అవునులేండి.
మీరు పెట్టండి మీరు చూస్తాను అనే మాట లేదు,
అవునులే, ఇప్పుడు మీరు ఇప్పుడు మీకు వస్తుందని చెప్పి అందరికీ రావాలనుకుని లేదు, ఎందుకంటే మార్కెటింగ్ కంపల్సరీగా ఉంటేనే చేసుకోమంటున్నారు.
అలా లేదు అట్లా సార్. సరిగ్గా ఉంటుంది. కొంచెం ఒక టైం ఒక నాలుగు నెలలు ఐదు నెలలు గ్యాప్ పడుతుంది, దానికి ఓర్చుకోవాలా. ఆ నాలుగు నెలలు ఐదు నెలలు పడితే మామూలు మినిమం పది టన్నులు అయితే అప్పుడు ఇరవై టన్నులు అవుతుంది సార్. కొంచెం లోటు పది
అంటే అంటే ఫస్ట్ కోత తర్వాత కోత కోతకి.
పెరుగుతూనే ఉంటుంది. అట్లా కొంచెం వరకు వస్తూ ఉంటుంది. అది ఎటువంటి ఎరువులు వాడే ప్రసక్తే లేదు దీనికి.
సో మీరు ఎటువంటి ఎరువులు అయితే వాడలేదు.
ఉన్న కలుపు తీయాలంతే, కలుపు నీళ్ళు ఒకటి ఇడుచుకుంటూ పోతే చాలా, స్పేరింగ్ కూడా అవసరం లేదు, ఏం ప్రాబ్లమే లేదు దానికి.
మొత్తం అంటే మీకు కలుపు ఒక్కటి తీసుకోవాలా, స్ప్రేయింగ్లు కూడా ఏం లేదు.
నీళ్ళు ఎంత ఇడుచుకుంటూ పోతా అంటే అంత. ఒక చెట్టుకి వచ్చి సార్ ఇరవై పిలకల వరకు పుడతా అంట పక్కన, అవి తొలగిస్తాను.
అంటే మనము ఇప్పుడు ఎవరైనా సపోజ్ రైతులు కొనుక్కోకపోతే మనం తీసి పక్కన పడేలా అవి కూడా?
పక్కన పక్కన పెట్టుకుంటాం, మళ్ళీ వస్తారు ఎవరెవరు కావాలని వస్తున్నప్పుడు మనం వాళ్ళకి ఇచ్చేస్తాం అంతే.
అంటే ఎక్కడ పెడతారు అవి?
అవి ఎండ పక్క పక్కన పెడతాం సార్.
అవి పీక్ అంటే ఏం కా
అవి ఎండకెండ ఎండకెండనా ఏమి కాదు, వర్షం వచ్చినా ఏమి కాదు, అవి అట్లే ఉంటుంది.
బయట అట్లనే ఉంటాయి.
ఇంకా నువ్వు పదిహేను పెట్టి అట్లే ఉంటుంది అవి.
అవునులే, మనం ఇళ్ళల్లో యాలం కడుతుంటారు కదా.
అట్లా అంటే ఇంక బాగా సేఫ్టీగా ఉంటుంది. ఎంత ఎండకండితే అంత సేఫ్టీగా ఉంటుంది పిల్లలకి అది.
సో మీరు పీక్ పక్కన పెట్టేస్తారు, ఎవరన్నా రైతులు వస్తే అవి ఇచ్చి పంపిస్తారు.
పీకం పక్కన పక్కన పెట్టేస్తాం, ఇచ్చేస్తాము ఇస్తాము వాళ్ళు
ఇది చాలా అంటే మంచి విషయం, ఎందుకంటే రైతుకి అడిషనల్ ఇన్కమ్ అనమాట.
అంతే సార్. వాళ్ళు వచ్చి మాకు కావాలా సార్, మీరు ఎక్కడైనా పెట్టుకున్నారా ఏమన్నా అంటే మనం చెప్పేస్తాం, ఫ్యాక్టరీ చూసుకోండి, పెట్టే బాధ్యత
ఇప్పటి వరకు మీ బాధ్యత. ఇప్పుడు మీకేదో వచ్చింది, నన్ను చూసి మిగతా వాళ్ళు, అంటే మిమ్మల్ని చూసి మిగతా వాళ్ళు పెట్టి నష్టపోవడం అలాంటివన్నీ జరగకూడదనే ఉద్దేశంతో.
జరుపుకోవడం చెప్పేస్తాను సార్, చెప్పేస్తాం. ఎందుకంటే వాళ్ళు అన్నా నువ్వు ఆ రోజు ఇచ్చిన పిల్లలు మేము పెట్టినా మరి తర్వాత బాధ్యత కాలం కదా మనము
అవును, రేపొద్దున వీడియో చూస్తారు ఇది, మీరు చెప్పింటేనే మేము పెట్టాము అలాంటి రాకోకుండా ఎవరైనా కానీ పెట్టాలనుకుంటే మార్కెటింగ్ చూసుకొని పిలకలు కావాల్సింటే మీరు ఇస్తారు.
పెట్టామని అట్లా పెట్టాలని అత్ పెట్టుకోండి అని చెప్పి అత ఇది దీన్ని పెట్టుకున్న రైతు దీని మీద ఉపయోగం ఉంటే ముందుకు అవుతా ఉంటుంది. ఫ్యాక్టరీ ఉంటే రైతుకి ఏం నష్టం లేదు. ఇది ఇప్పుడు పెట్టుకోమంటున్నాం.
అవునులే, మార్కెటింగ్ చేసుకోగలిగితేనే పెట్టుకోమంటున్నారు.
ఇప్పుడు కల్లంగడి కరబూస అవి వచ్చేదాకా నమ్మకం లేదు. దీని మీద ఉపయోగంలో ఆలోచనలో పన్నాం అంత వరకునే.
అవునవునవును. అంటే ఇంకో గొప్ప విషయం ఏమంటే నాటిన దగ్గర నుంచి ఎటువంటి ఎరువులు కానీ ఎటువంటి స్ప్రేయింగ్స్ కానీ ఏమీ లేవు,
అది లక్షలు పెట్టుబడి పెట్టేదానికంటే అవాకు ప్రసక్త స్వేరంగా లేదు సార్, లేదు. ఉంటే ఓన్లీ కలుపు తీసుకోవాలి అంతే.
నీళ్ళు పెట్టుకుంటారు అంతే.
నీళ్ళు పెట్టుకున్నా కలుపు తీసుకోవాలి అంతే
రమేష్ గారు, మరి ఇక దిగుబడి విషయానికి వస్తే మనకి ఐదో నెలల నుంచి పంట కోత స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. ఫస్ట్ మనము ఎంత తీసుకుంటాం ఒక ఎకరాకి?
సార్. ఫస్ట్ ఒక ఎకరాకి పదహైదు టన్నులు మినిమం అనుకో, రెండో కోతగా ఇరవై టన్నులు అనుకో, మూడో కోత ఇరవై ఐదు టన్నులు అనుకో, అది వరకు సంవత్సరానికి నాలుగు మూడు టన్నులు, మూడు కటింగ్లు నాలుగు కటింగ్లు వస్తుంది సార్.
బాగా చూసుకుంటే నాలుగు కటింగ్లు వస్తుంది.
బాగా చూసుకున్న కటింగ్లు వస్తుంది, కటింగ్లు వస్తుంది. మనం మినిమం ఎకరాకి నూరు టన్నులు అనుకో, ఎకరా నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు కేజీ నాలుగు రూపాయలు వేసుకుని నాలుగు లక్షల ఆదాయం ఉంటుంది సార్.
మీ లెక్కన వచ్చేసి ఆ మూడు నెలలకు ఒకసారి మనకు ఇరవై ఐదు టన్నుల వరకు,
మా లెక్కన వచ్చి ఇరవై టన్నుల వరకు ఉంటుంది సార్ మినిమం.
ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నులు, ఇట్లా సంవత్సరానికి నాలుగు కోతలు తీసుకోవచ్చు.
ఇరవై వరకు ఇరవై ఐదు వరకు టన్నుల నాలుగు కోతలు తీసుకోవచ్చు సార్.
ఈ లెక్కన మనకి సంవత్సరానికి
దానికి నాలుగు లక్షల ఆదాయము వంద టన్నులు వస్తుంది.
వంద టన్నులు వస్తుంది.
నాలుగు లక్షల ఆదాయం పట్టలోనే ఉంటుంది. పిలకలు ఉంటాయి కదా సార్, సంవత్సరానికి ఇది పిలకలు నాలుగు సంవత్సరాలు నాలుగు తోలు పిలకలు తొలగించాల్సిందే, ఆదాయమే
ఈ పిలకలు ఆదాయమే మనకి. సో మనకి ఇక్కడ పంటకైతే నాలుగు లక్షల దాకా ఆదాయం వస్తుంది.
ఆదాయం వస్తుంది సార్.
పిలకలు అమ్ముకున్నా కూడా అది కూడా ఉంది.
ఆదాయం ఉంది. అదే ఒకటిన్నర లక్ష రెండు లక్షల వరకు మినిమం తీసుకోవచ్చు సార్. రైతు ఫాస్ట్గా ఎవరైనా రైతులు మీ పెట్టాలో వస్తే మనం ఆ రోజుకి రెండు లక్షల వరకు వస్తుంది సంవత్సరానికి.
అవునవునండి, అంటే సేల్స్ ఉంటే మనకి అది కూడా ఇన్కమే.
సేల్స్ ఉంటే రెండు లక్షలు ఇన్కమే సంవత్సరానికి. అది ఇది ఐదు లక్షలు ఆరు లక్షల వరకు ఆదాయం ఉంటుంది అట్లా. అరే కలమంద అంటే ఏంది అని అందరూ ఎగతాళం అన్న ఇంతకు ముందు.
అంటే ఫస్ట్ టైం మీరు పెట్టినప్పుడు ఎగతాళిగా చేశారు,
ఇప్పుడు ఫస్ట్ టైం పెట్టినాడు ఎగతాళం చేశారు. ఇక్కడ మరట్ల రోడ్డు అంతరంగా ఇప్పారు, ఆటోల్లో వాళ్ళందరూ ఎగతాళం పోయినారు సార్.
ఇప్పుడు చూసి అప్ప మనం అంటే ఆ రోజు అన్నోళ్ళే ఈరోజు అబ్బా రమేష్ గారు బాగా తెలివిగా చేసుకుంటున్నారు అనుకుంటారు.
అట్లా అన్నోళ్ళు ఈరోజు బా అని అన్నారు సార్ ఆ రోజు అనుకుంటున్నారు అంతే వరకు సార్. వాటర్ కొంచెం వాటర్ కొంచెం లేట్ అయినా కానీ ఇబ్బంది లేదు,
అవును, అడవి మొక్క కాబట్టి తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది సార్. వాటర్ లేదా వాటర్ బాగా ప్రాబ్లంతో చేసుకోవచ్చు సార్ దాన్ని.
మామూలుగా నీళ్ళు మూడు రోజులకు ఒకసారి సరిపోతుందా?
రైతు ప్రతి రైతుగా చేసుకోవచ్చు. నీళ్ళు కొంచెం ఎక్కువ ఉంటుంది అనుకో, వాళ్ళ వారానికి ఎనిమిది రోజులకి రెండు సార్లు తిప్పుకోవచ్చు
వారానికి రెండు తోలు చాలు.
తిప్పుకోవచ్చు సార్. వాళ్ళు ఎంత దీని ముందు నేను వాటర్ ఎంత తీసుకుంటూ పోయి గడ్డి ఎంత తొలగించినామంటే పట్టు అనేది లేసి వస్తుంది సార్.
సో మెయింటెనెన్స్ వచ్చేసి ఒక కలుపు తప్పితే ఇంకేం లేదు,
అంతే. కలుపు తప్పితే ఏమీ లేదు, ఏమీ లేదు సార్. కలుపు తప్పితే వాళ్ళకి ఇంకా ఎద్దులు ఉంటే సార్ మధ్యలో పాసుకుంటూ పోవచ్చు, గుంట తోలుకుంటే పోతా ఉంటుంది.
గుంటకు తోలుకుంటే సరిపోతుంది. మీరు ఎట్లా చేస్తున్నారు?
మేము అప్పుడు గుంట తోలినాం సార్. ఇప్పుడు నేను తోలుదామంటే ఇప్పుడు కాలేదు, ఊరికే ఉన్నాను సార్. పట్టు పెరిగినాయి, కటింగ్ మొత్తం అంతా కటింగ్ పడుకుంటూ పోతే సార్ అప్పుడు తోలచ్చు, గ్యాప్ దొరుకుతుంది.
అవును, ఈ కోత తర్వాత గ్యాప్ దొరుకుతుంది. రమేష్ గారు ఈ అలోవెరా సాగు గురించి చాలా సవివరంగా తెలియజేశారు. నమస్కారం అండి.
నమస్కారం సార్.
పాలుగా.